హాయ్.
హలో, మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది అక్షయ వర్షిని స్వప్న.
స్వప్న.
చెప్పైన కథలోకి వెళ్ళిపోదామా? ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవాళ్ళు ఒక ఊర్లో.
ఉమ్.
అయితే వాళ్ళిద్దరి పేర్లు ఇంద్ర, చంద్ర.
ఇంద్ర, చంద్ర.
ఇంద్ర చాలా బిజినెస్లు చేశాడు, బాగా కలిసి వచ్చింది, కూడబెట్టాడు, మంచి పేరు ప్రతిష్టలు కూడా వచ్చినాయి చుట్టుపక్కల ఊళ్ళన్నీ.
ఆ.
అయితే ఒక టైంలో మొత్తం లాస్ అయిపోయాడు.
అయ్యో.
ఒక బిజినెస్ కాదు, మొత్తం పడిపోయింది. ఎందుకో తెలియలే, కష్టమైతే చేశాడు.
ఆ.
అయితే ఎందుకో కానీ డౌన్ అయిపోయింది బిజినెస్ మొత్తం, సేల్స్ కాలేదు. ఉన్న దాచుకున్న డబ్బులన్నీ కూడా లోన్లు కట్టడానికి, అప్పులు తీర్చడానికి సరిపోయింది. ఇంత బిజినెస్ చేసి నష్టపోయి ఊళ్ళో బతకడం కొంచెం బాధ అనిపించింది.
ఉమ్.
ఆ రోజుల్లో శ్రీలంక వ్యాపారానికి వెళ్ళటం చాలా గొప్పగా ఉండేది.
ఉమ్.
శ్రీలంక వ్యాపారానికి వెళ్తానని చెప్పి ఉన్న నగలు, ఇల్లు అన్నీ అమ్మేసి అప్పులైతే తీర్చేశాడు మొత్తం డబ్బులు ఉన్న డబ్బులతో.
ఉమ్.
తను వ్యాపారం మళ్ళీ మొదలెట్టడానికి పొలం, ఇల్లు, గోల్డ్ మొత్తం సేల్ చేసేసి డబ్బు అంతా క్యాష్ చేసేసుకున్నాడు. క్యాష్ చేసుకుని శ్రీలంక వెళ్తున్నాను, నా దగ్గర ఒక ఇనప కాటా ఉంది పెద్దది, అది అరవై డెబ్బై కేజీలు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది వాళ్ళ ముత్తాత, తాతయ్య, వాళ్ళ నాన్న దగ్గర నుంచి తినికొచ్చింది అనమాట. వాళ్ళందరూ పట్టుకొని వాడింది కదా, కొంత ఎఫెక్షన్ ఉంటుంది కదా ఆ వస్తువు మీద. దీన్ని మాత్రం నేను సేల్ చేయలేదు, మళ్ళీ నేను వచ్చాక తీసుకుంటాను, శ్రీలంక దీన్ని తీసుకెళ్ళలేను కదా అని చెప్పి తన ఫ్రెండు చంద్ర అని ఉంటాడు, అతను కూడా షాపులు పెట్టి వ్యాపారం చేస్తాడనమాట. తన దగ్గర దాచిపెడితే అంటే సరేనంటాడు చంద్ర.
ఉమ్. ఉమ్.
ఏముంది భాగ్యం, ఒక స్టోర్ రూమ్లో పెడతాలే, నువ్వు వచ్చాక తీసుకుందు కానీ అని చెప్తాడు. అయితే బాగుందిగా, ఫ్రెండ్కి ఇది ఒక్క వస్తువు దాచిపెట్టుకున్నాడు.
ఉమ్.
ఆ క్యాష్ అంతా పట్టుకొని శ్రీలంక వెళ్ళిపోయాడు.
ఉమ్.
షిప్ ఎక్కేసి షిప్ ఎక్కేసి వెళ్ళిపోయాడు. అక్కడ వ్యాపారం బాగా చేశాడు.
ఉమ్.
అక్కడ లేని వస్తువులు కొన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు క్యాష్ ఉందిగా, కొంత కొనుక్కొని ఫిఫ్టీ ఫిఫ్టీ పేమెంట్ చేసి మిగతాది వచ్చాక కడతానని చెప్పి దళారి దగ్గర డబ్బులు తీసుకొని వస్తువులు తీసుకొని వెళ్ళిపోయాడు.
అవును. వెళ్ళారు. వెళ్ళారు.
వ్యాపారం బాగా జరిగింది. ఒక మనిషికి ఇచ్చి ఇతనికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా పంపించేశారు. మరి ఊళ్ళో అప్పులయ్యి కట్టేశాడు, మళ్ళీ కట్టడేమో అన్న అనుమానం రాకుండా ఉండటానికి ఒక మనిషికి డబ్బులు ఇచ్చి ఖర్చులకి అన్నీ అతనికి ఇచ్చి శ్రీలంక నుంచి ఇక్కడ పంపించి ఇండియాకి కట్టి కట్టేయమని చెప్పాడు.
ఇది ఒక్కటి
మంచి పేరు ఉంది ఇందిరాకి, మంచి పేరు ఉంది. ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోడు, దాన్ని కాపాడుకున్నాడు.
తీసుకోలేదు.
అయితే ఇంకా బాగా డబ్బులు వచ్చేసరికి మన స్వదేశానికే వెళ్దాం అని చెప్పి వచ్చాడనమాట. ఏమైంది, ఇక్కడ లేని వస్తువులు అక్కడి నుంచి కొంత లాట్ వేసుకొని వచ్చేసాడు షిప్ మీద.
ఆ.
అవన్నీ ఒక నాలుగైదేళ్ల తర్వాత షిప్ మీద అక్కడ వస్తువులన్నీ ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ బిజినెస్ కూడా బాగుంటుంది కదా.
బాగుంటుంది.
అయితే ఒక రా వచ్చేసాక ఒక గోడౌన్ లాగా తీసుకొని, ఇంకా ఇల్లు ఏమీ లేదు, అమ్మేశాడు కదా అప్పుడు నాలుగేళ్ల క్రితం.
అవును.
ఇవన్నీ సర్దుకొని ఇంకా షాప్ ఓపెన్ చేయాల. ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత ఒక అద్దెకిల్లు తీసుకొని సర్దుకొని ఒక ముద్ద అన్నం తిని చంద్ర దగ్గరికి వెళ్తాడు. కాటా కావాలి కదా బిజినెస్కి, కాటా ఇవ్వమని చెప్పి చంద్రాన్ని అడుగుతాడు ఇంద్ర. అయ్యో ఇంద్ర, ఏం చెప్పను ఇంద్ర, నువ్వు వెళ్ళిన నాలుగు నెలలకి ఎలుకలు కొట్టేసినాయి, అది మొత్తం ఇనుప సామాను వాడికి ఇచ్చేసాను, మొత్తం తునా తునకలైపోయింది ఎలుకలు కొట్టేసి అంటాడు చంద్ర.
ఆ! ఇనుపది.
ఇనుపది ఎలిక ఎవరైనా అది నీకు తెలిసింది కదా, పోనీ ఇంకేదన్నా చెక్కదో అయితే అనుకోవచ్చు, కొట్టేసింది కొరికేసి ఇరిగిపోయింది అనుకుంటారు.
ఏ ఆ! అయితే ఆ! ఆ!
కొరకకపోయినా కొన్నాళ్ళకి ఇరిగిపోద్ది కదా, చెక్క పట్టుతానం తగ్గిపోయి.
అవును.
ఇనుప వస్తువు అరవై కేజీలు డెబ్బై కేజీలు ఉన్న
ఉన్నది.
మామూలుదా కాటా చాలా బరువు ఉంటుందమ్మా అది.
ఆ!
ఒక పది మంది పట్టుకుంటే కానీ దాన్ని సెట్ చేయలేరు మళ్ళీ దాన్ని. అయితే ఇలా చెప్పేసరికి ఇంద్ర ఏం చెప్పాలో అర్థం కాదు. అర్థమవుతుంది చంద్ర అబద్ధం చెప్తున్నాడు, వస్తువు కాజేశాడు, ఇవ్వబుద్ధిగాక ఇలా చెప్తున్నాడని సైలెంట్గా ఉంటాడు.
చెప్తున్నాడు.
సరే, వేరేదేదో చిన్న కాటా పెట్టుకొని తన షాప్ ఓపెనింగ్ చేసి మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేశాడు. బాగా జరుగుతుంది వ్యాపారం. ఒక మధ్యాహ్నం పూట అన్నం తిన్నాక కూర్చున్నాడు షాప్ ముందు కొంచెం కుర్చీ వేసుకొని అట్లా కూర్చునేసరికి చంద్ర కొడుకుంటాడు కదా, మామ మామ అని వస్తాడు కదా, ఫ్రెండ్స్ ఇద్దరు పిల్లలు మామ మామ అనుకుంటారుగా, ఒకరి దగ్గరికి ఒకళ్ళు వెళ్ళి ఇంద్రా మామ ఇంద్రా మామ అని వచ్చి కూర్చుంటాడు.
హ్మ్.
ఆ నాలుగైదేళ్ల పిల్లోడు వచ్చి కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏమ్రా అన్నం తిన్నావా, వచ్చే ఏడు బడికి వెళ్ళిపోతావుగా ఇంకా నువ్వు, ఈ సంవత్సరం నేను వాడుకునేది ఏం కావాలి, బెల్లం ముక్కిస్తాడు అనమాట షాపులోది.
హ్మ్. ఆ!
ఇంతవరకు ఏముండయి బెల్లం ముక్కలు, అయ్యి పటి బెల్లం ముక్కలు ఇచ్చేవాళ్ళు నోట్లో బుగ్గను పెట్టుకోవాలి, చాక్లెట్లు ఏముండే కాదు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
అయితే తీసుకున్నాక మామ మామ మార్కెట్లో ఐస్ క్రీమ్ బాగుందంట, పుల్ల ఐస్ తెచ్చుకుందాం మామ ఇంద్రా మామ అంటాడు.
హ్మ్. ఆ!
సరే పనోడు ఉన్నాడుగా, పనోడికి ఇచ్చి పంపించాము అనుకోకుండా ఇంద్ర ఏం చేశాడు తెలివిగా, నేను తీసుకెళ్తాను రేరా పనోడిని ఎందుకు, మామయ్యనున్నానుగా, కాసేపు నేను కూడా నీతో పాటు ఎంజాయ్ చేస్తాను మార్కెట్లో అని ఎత్తుకొని మార్కెట్కి తీసుకెళ్ళిపోతాడు పిల్లోడిని.
పిల్లోడిని అడుగుతాడు.
పిల్లోడిని మార్కెట్కి తీసుకెళ్ళిపోయి సాయంత్రానికి ఒక్కడే ఇంద్ర వస్తాడు షాప్కి.
ఆ!
చంద్ర చంద్ర భార్యనేమో పిల్లోడి కోసం ఇంకా ఎదురు చూస్తా, పిల్లోడు రాలేదు, వెళ్ళి కనుక్కొనిరా ఇంద్ర దగ్గరికి వెళ్ళు, నువ్వు ఇప్పుడు దాకా ఎందుకున్నావు, పిల్లోడు అన్నం తినే టైం అయిపోయింది, ఇంకెంతసేపు ఆడతాడు, ఆడే పిల్లోడైతే ఎప్పుడో వచ్చేవాడు, ఏం జరిగిందో కనుక్కో వెళ్ళి అనేసరికి చంద్ర వచ్చేసరికి ఇంద్ర అంటాడు, పనిలో ఉంటాడు షాప్లో బాగా సర్దుకుంటా, ఇంద్ర బిజీగా ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
చంద్ర వచ్చి పిల్లోడు రాలేదు ఇంద్ర, నువ్వు తీసుకెళ్ళావు కదా, నేను కూడా చూశాను దూరం నుంచి నువ్వు తీసుకెళ్ళటం అంటాడు.
ఆ!
అనేసరికి ఏమో మరి పిల్లోడిని నేను ఎత్తుకునే తీసుకెళ్ళాను, వచ్చేటప్పుడేమో గద్దె ఎత్తుకుపోయింది, నాకేం అర్థం కాలేదు, అందుకే నేను ఒక్కడనే వచ్చేసాను, ఇంకా దో గద్ద బారిన పడి గుచ్చుదేమోనని చెప్పి నేను పక్కకు వచ్చేసాను, ఇంకా పిల్లోడినేమో పట్టుకోవటం అయితే చూశాను, తర్వాత ఏమైందో నాకు తెలీదు, గద్ద పట్టుకొని ఎటు లాక్కెళ్ళిందో పట్టుకొని ఇంకెటు పోయిందో సముద్రంలోకి నాకు తెలియదు అని చెప్పి అమాయకంగా చెప్పి తన పని తను చేసుకున్నట్టుగా పని చేసేసుకుంటాడు.
ఆ!
ఇంకా యాక్షన్ కాదు ఏం కాదు, తన పని అది ఎదురుగా కనపడుతుంది చేసేసుకుంటాడు. ఇంద్ర చేసిన పనికి చంద్రకి కోపం వచ్చింది, సైలెంట్గా లేడు. వెంటనే గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళిపోయి పెట్టించేశాడు.
కొలువు పెట్టిచ్చేశాడు రచ్చబండ దగ్గర, పంచాయతీ పెట్టాడు రచ్చబండ దగ్గర.
ఆ! పంచాయతీ.
మొత్తాన్ని పిలిపించారు సాయంత్రానికి, చిక్కడ పడినా సరే డప్పేయించి రావాల్సిందేనన్నారు.
హ్మ్.
మొత్తం నుంచున్నారనమాట రచ్చబండ దగ్గర. ఇదేంటి ఇంద్ర ఈ పనులేంటి, పిల్లోడిని గద్దెత్తుకెళ్ళిపోవటం ఏంటి అసలు, పిల్లోడిని నువ్వే ఎవరికో అమ్మేశావని నా అనుమానం అని గ్రామ పంచాయతీ పెద్ద అంటాడు.
హ్మ్.
అదేంటి ఇంద్ర అట్లా అంటున్నావు, ఇంద్రాని అలా అంటావేంటని జనాల్లో ఒక మనిషి అన్నాడు.
ఆ!
అన్నా కూడా అతన్ని పట్టించుకోలేదు. ఇంద్ర వెంటనే సమాధానం చెప్పాలిగా, మరి పంచాయతీ పెద్దకి చెప్పాలిగా, రియాక్ట్ అవ్వాలి కదా.
అవును.
ఇంద్ర ఏమన్నాడు, ఏమోనండి మరి ఏం జరుగుతుందో తెలీదు, ఈ ఊరు సా ఈ ఊరు ఈ ఊరే అంతండి అసలు, ఈ ఊరు దిక్కుల్లోనే ఇలా ఉందేమో మరి, ఈ ఊరి పరిస్థితే ఇలా ఉంది.
హ్మ్.
నేను నాలుగైదేళ్ల క్రితం అందరూ అప్పులు తీర్చేసి శ్రీలంక వెళ్ళిపోయానా వ్యాపార నిమిత్తం.
హ్మ్.
నా ముత్తాత తాత మా నాన్నగారు పట్టుకున్న కాటాని, ఆ డెబ్బై కేజీల కాటాని మోయి మొయ్యలేక మొయ్యలేక పది మంది మనూళ్ళో వాళ్ళే చంద్ర ఇంట్లో దిగబెట్టారా.
హ్మ్.
నేను నాలుగేళ్ల తర్వాత వచ్చాక కాటానేమో ఎలుకలు కొట్టేసినాయి అన్నారండి. మరి ఈ ఊరే ఇట్లానేమో అని నేను మెదలకుండా ఉన్నానండి, నేను ఎవరితో చెప్పలేదు. మరి పిల్లోడిని కూడా అంతేనండి, పుల్లైసి కొనిచ్చానా గద్దొచ్చి పట్టుకుపోయిందండి, నాకేం అర్థం కావట్లా, నా కాటా కూడా అట్లాగే పోయిందన్నారు, ఎలుకలు కొట్టేసినాయి అన్నారు. ఇనప కాటాని ఎలుకలు కొట్టేసిందంటే మరి చిత్రమే కదండి, ఈ ఊరే అలా ఉందేమోనండి అసలు, పిల్లోడి గద్దెత్తుకుపోవటం ఏంటి అని నేను అనుకున్నానండి. మరి చూశానుగా ఈ ఊరే ఎలా ఉందండి అసలు అంటాడు. ఈ విషయం రచ్చబండ దగ్గర ప్రజలందరికీ అర్థమైపోయింది.
బాగా తెలివిగా.
భలే పాయింట్ నా పాయింట్ లాగాడుగా అనుకున్నారు. మరి ఊరంతా చూస్తూ ఉండంగానే ఆ డెబ్బై కేజీల కాటాని చంద్ర ఇంట్లో తీసుకెళ్ళటం చూశారు ఊళ్ళో వాళ్ళు.
ఆ!
ఇంద్రానేమో ఎలుకలు కొట్టినాయి అని అబద్ధం చెప్పాడని ఊరంతా తెలిసిపోయింది. పిల్లోడిని దాచిపెట్టి చక్కగా అన్నం పెట్టారనమాట. ఇంట్లోనే ఉన్నాడు పిల్లోడు, ఇంద్ర ఇంట్లో మామయ్య మామయ్య అని వస్తాడు కదా, ఇంట్లో అన్నం పెడుతున్నారు చక్కగా.
హ్మ్. హ్మ్.
ఈ లోపల గ్రామ పంచాయతీ పెద్దకి అర్థమైంది కొంతసేపటికి. ఫస్ట్ అయితే షాక్ అవుతాడు.
హ్మ్.
అనేసరికి ఇంద్ర ఇక ఇక తప్పదు ఇవ్వాల్సిందే అని చెప్పి, ఎలుకలేం కొట్టలేదులే ఇంద్ర, మా పిల్లోడిని మాకు ఇచ్చేసేయి అని ఓపెన్ అయిపోతాడు. ఇంకా పిల్లోడి మీద ప్రాణం కదా, ఇంకా సాగ తీసుకోవటం వేస్ట్ అని చెప్పి ఊరంతా సపోర్ట్ ఉంది ఇంద్రాకి.
ఆ! పిల్లోడు గదా! హ్మ్.
మరి పాయింట్ లాగాడు కదా, అయితే ఇచ్చేశాడు.
హ్మ్.
ఇంకా కాటాన్ని తెల్లారి పది మంది మోసుకెళ్ళి ఇంద్ర షాప్ దగ్గర ఫిట్ చేసేసారు. పిల్లోడు మాత్రం ఆ వెంటనే ఇమీడియట్గానే పిల్లోడు అన్నం తింటున్నాడు చంద్ర అని చెప్పి పని మనిషిని పంపించి తీపిచ్చి ఇచ్చేసాడు. రచ్చబండ దగ్గర పిలిపించాడు. అన్నం తిన్నాక పిల్లోడిని తీసుకొచ్చి ఇచ్చేసారనమాట. కాబట్టి ఎంత స్నేహితులైనా సరే వాళ్ళకి ఆ వస్తువు మీద ఆశ పుట్టి అబద్ధాలు చెప్పి కాజేయాలని ఉంటారు. స్నేహితులే కానీ ఎందుకు అలా చేస్తారు? ప్రాణ స్నేహితులే కానీ వాళ్ళ వస్తువు మన ఇంట్లో ఉండాలి అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మీకు ఎవరైనా తగిలాలా ఎలాంటి వాళ్ళు? మీకు కానీ ఇలాంటి వాళ్ళు తగిలితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
నచ్చిందా కదా కథ?
బాగుంది.
కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి.
మనం మాత్రం ఇంట్లో ఉండాలి.
ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇలాంటి ఫ్రెండ్స్ మీ జీవితాల్లో తగిలితే కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.